Day four of Manali అనమాట. సో బయటికి అయితే వెళ్తున్నాం. సో ఇంపార్టెంట్గా రూమ్ టూర్ కూడా చేస్తా. సో రేపటి వీడియోలో వస్తుంది అది. What you are having? Morning morning puri. Why? అయితే మాల్ రోడ్డుకి వచ్చినాం. ఇక్కడ హడింబా టెంపుల్, gatothkacha temple, ఇంకేమేమో ఉంటాయంట.
खींचो फोटो लो। तीस रुपये चार्ज है ना, तीस रुपये थर्टी थर्टी रुपये चार्ज।
బాగుందా ర్యాబిట్? బాగుందా? ఆంటీకి ఇచ్చి లేదా
దాంట్లో కొనిస్తాం.
ఏం కొనిచ్చుడు ఉండదు అక్కడ. టెంపుల్ మొక్కుకొని రావాలి. హలో ఆల్, నేను మీ Swathi. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి డే ఫోర్ ఆఫ్ మనాలి అనమాట. సో బయటికి అయితే వెళ్తున్నాం. సో ఇంపార్టెంట్ ప్లేసెస్ ఇక్కడ చూపించబోతున్నా ఈరోజు. వీడియోలోకి వెళ్ళిపోదాము. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. Let's start.
చాలా.
అట్లా మా డే ఫోర్ అయితే స్టార్ట్ అయిపోయింది. సారీ అడగడం మర్చిపోయినా. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. చాలా ఇంపార్టెంట్ హిస్టరీ స్టోరీస్ చెప్తూ మొత్తం అంతా కూడా చూపిస్తాను అనమాట నేను చూసే సైట్ సీయింగ్స్. అమ్మా అట్లా డే ఫోర్కి అయితే రెడీ అయ్యి బయటికి వెళ్తున్నాం. మా పాప ఎలా ఎలా రెడీ అయిందో ఒకసారి చూపిస్తా. మా పాపని దగ్గర నుంచి చూపిస్తా. అటు చూడు, అటు దిగు సో మా పాప అయితే ఇట్లా రెడీ అయిపోయింది. మేమైతే బయటికి వెళ్తున్నాం. సో ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ చేయాలా. ఈరోజు బ్రేక్ఫాస్ట్ మెనూ ఏంది మేమున్న హోటల్లో అని కూడా చూపిస్తా. Let's go to breakfast. యాక్చువల్గా రూమ్ టూర్ కూడా చేస్తా. సో రేపటి వీడియోలో వస్తుంది అది రూమ్ టూర్. ఎందుకంటే ఆల్రెడీ మేము వచ్చి త్రీ డేస్ అయిపోయింది. మొత్తం అంతా కూడా రచ్చరచ్చ చేసేస్తాం కదా.
కేక్ తింటా.
కేక్ ఇప్పుడు కాదు, కాసేపు ఆగు, మనం ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాం ఆగు. రూమ్ అయితే ఒకసారి క్లీన్ చేయించేస్తాను అనమాట. చేసిన తర్వాత మేము ఉన్న రూమ్ని మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తా.
అమ్మ
పిల్లలు మొత్తం అంతా రచ్చరచ్చ చేసి ఇంట్లో ఉన్న ఎక్కడున్నా కూడా వాళ్ళు చేసేది ఇంకా చేస్తారు కాబట్టి.
అమ్మ ప్లీజ్ అమ్మ,
ఆగమ్మో మా క్యూటీ చూడండి, మా క్యూటీ.
నాకు కావాలి.
అట్లా బయటికి వెళ్ళడానికి ఇంకా రెడీ అయిపోయి మళ్ళీ రూమ్కి వెళ్ళే ఛాన్స్ లేకుండా ఇంకా కిందకైతే బ్రేక్ఫాస్ట్కి వచ్చేసినాం అనమాట. సో ఇక ఈరోజు అయితే హోటల్లోనే బ్రేక్ఫాస్ట్. సో హోటల్లో ఏమేమి మెనూ ఉందో కూడా చూపిస్తాను. సో మా వాళ్ళు అయితే నేను వచ్చేలోపే అట్లా బ్రేక్ఫాస్ట్కి కూర్చున్నారన్నమాట. సో ఇంకా నేనైతే రెడీ అయిపోయినా తినడానికి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం షూట్ చేసుకోవాలి కాబట్టి ఏమేమి ఉన్నాయి అని చెప్పేసి చూపిస్తా. So my all time favourite అనమాట. మార్నింగ్ అయినా నాకు ఆఫ్టర్నూన్ టైంలో అయినా సూప్ ఉంటే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. సో అట్లా మంచిగా సూప్ కూడా ఉండే, సూప్ తాగేసినాను. అండ్ ఇంకా చిన్నపిల్లలకి కావాల్సినవి sandwiches, cornflakes, milk, coffee, tea అవన్నీ కూడా ఫస్ట్ పెట్టేసారనమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వాళ్ళ సైడ్ ఏమేమి ఫేమస్ ఉంటాయో అవే పెడతారు వాళ్ళు. ఇంకా పరోటాస్ అయితే పొద్దున్న లేచి నుంచి రాత్రి వరకు అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా తినేటి అనమాట. అండ్ చనా మసాలా అండ్ ఎస్పెషల్గా సాబుదానా కిచిడి అనమాట. నేను చాలా తక్కువ తిన్నాను కానీ కొంచెం ఆయిల్ ఎక్కువైంది అనిపించింది. సో ఓకే వాళ్ళు అట్లనే తింటారేమో అనుకున్నా. అండ్ నెక్స్ట్ వడ, సాంబారు అండ్ చట్నీ అయితే ఇక్కడ కొబ్బరి చట్నీ ఎక్కువగా అవైలబుల్ ఉంది. పల్లి చట్నీ అయితే నేను ఎక్కడ కూడా చూడలేను. సో అట్లా అవైతే వేసుకుంటూ ఉన్నా. అండ్ ఓట్స్, కొంతమంది డైట్ ఫాలో అయ్యే వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఓట్స్. ఇంకా ఫ్రూట్స్, నార్మల్గా కొంతమంది బ్రేక్ఫాస్ట్కి ఫ్రూట్సే ప్రిఫర్ చేస్తారు కాబట్టి వాళ్ళకి పపాయ అండ్ మస్క్ మిలన్, క్యా ఇంకోటి ఏంటి watermelon and boiled eggs కూడా పెట్టారనమాట. సో అట్లా మొత్తానికి అయితే అన్నీ టేస్ట్ చేద్దామని చెప్పేసి తెచ్చుకొని అట్లా కూర్చొని ఇంకా షూట్ చేసుకుంటున్నాను ఫస్ట్. కాకపోతే బ్రేక్ఫాస్ట్ అయితే ఓకే, సెవెంటీ పర్సెంట్ నచ్చింది. సో ఇంక అన్నీ మనలాగా మనకి నచ్చినట్టుగా ఉన్నాయి కదా. ఎందుకంటే మనం ఒక ప్లేస్కి వెళ్ళినప్పుడు వాళ్ళ ఫుడ్కి మనం వాళ్ళ ఫుడ్ని తిని ఎక్స్పీరియన్స్ చేయాలి, అంతేగాని ఇంకా ఇట్లుంది అట్లుంది అనుకోకూడదు కదా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకైతే పెట్టుకుని పోయిన తర్వాత తర్వాత మళ్ళీ వచ్చిన అనమాట మా బాబు పెట్టుకుంటా అంటే. సో వచ్చి చూసేసరికి పికిల్ కనిపించింది, మిక్స్డ్ వెజిటేబుల్ పికిల్ అంట. ఆ పికిల్ అయితే నార్మల్గా మన సైడ్ ఉన్నట్టుగానే ఉంది, బాగా అనిపించింది నాకు యాక్చువల్గా. సో అట్లా ఇదైతే మెనూ అనమాట. ఇంకా నెక్స్ట్ మేము చాలా ప్లేసెస్కి అయితే వెళ్ళబోతున్నాం ఈరోజు. సో అట్లా వచ్చేసినాం కానీ మేము షూస్ వేసుకోవడం మర్చిపోయినాము, అందుకని చెప్పేసి మళ్ళీ ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయినాం అనమాట. ఇంకా మా ఆయన అనుకుంటూ ఉన్నాడు అనమాట, నేను ఎంత తొందరగా అంటే వీళ్ళంతా లేట్ చేస్తారని. యాక్చువల్గా నేను చాలా ప్లాన్డ్గా ఉంటా, కాకపోతే మర్చిపోయినాము. అంటే బ్రేక్ఫాస్ట్ తినేసేసి ఇంకా బయటికి వెళ్ళిపోవాలని ఫిక్స్ అయిపోతాం అనమాట. ఎందుకంటే మళ్ళీ రూమ్కి రావడం అదంతా డిస్టర్బెన్స్ ఉంటుంది, టైం వేస్ట్ అవుతుందని. అండ్ వచ్చిన రోజు నుంచి కూడా మేము చాలా బిజీ, అసలు ఎర్లీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ బయలుదేరడమే జరుగుతుంది. సో కొంచెం రిలాక్స్ అయింది లేదు. సో ఈరోజు అట్లా హ్యాపీగా నైన్ వరకు రిలాక్స్ అయిపోయినాము. ఇంకా ఒక్కసారి రిలాక్స్ అయిపోతే డే అంతా కూడా అంతే స్లో స్లోగానే నడుస్తుంది కదా. సో అట్లా మా రిలాక్సేషన్కి డే కూడా అట్లనే తోడైందనమాట. సో కొంచెం రిలాక్సింగ్గానే ఉన్నాం, ఎందుకంటే లోకల్ సైట్ సీయింగ్ కాబట్టి ఏ టైం అయినా పర్లేదు అని చెప్పేసి. సో అట్లా రెడీ అయిపోయి ఇంకా కిందికి వచ్చేసినాము. సో మాతో వచ్చే వాళ్ళు ఇంకా రెడీ అవ్వలేదని చెప్పేసి మళ్ళీ ఒకసారి ఛాయ్ తాగుదామని చెప్పేసి అట్లా వెళ్ళి హోటల్లోకి ఛాయ్ తెచ్చుకొని అట్లా కూర్చున్నాను అనమాట. ఈ క్యాప్చర్ చేసేదంతా కూడా మా బాబే నిజంగా చాలా అంటే చాలా హెల్ప్ చేసిండు నాకు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఫోటో షూట్స్ కానీ వీడియో షూట్స్ కానీ చేయడంలో.
మొత్తానికైతే మాల్ రోడ్డుకి వచ్చినాం. ఇక్కడ హడింబా టెంపుల్, gatothkacha temple, ఇంకేమేమో ఉంటాయంట. మన దగ్గర కూడా గుళ్ళ దగ్గర కొబ్బరికాయలు అమ్మినట్టు ఇక్కడ ఏం ఫేమస్ దేవుడికి అవైతే అమ్ముతున్నారు.
ड्रेस पहन लो ट्वेंटी रुपीज में मनाली ड्रेस। आओ मनाली ड्रेस पहन लो।
बीस रुपए का प्रसाद ले लो, ट्वेंटी का चढ़ा माता ले लो, बीस रुपए का
पकड़ ले पकड़ ले पकड़, ऐसे ऐसे खींचो फोटो ले लो। तीस रुपये चार्ज है ना, तीस रुपये थर्टी थर्टी रुपये चार्ज।
బాగుందా ర్యాబిట్? బాగుందా? ఆంటీకి ఇచ్చే లేదా ఆంటీ
लो।
నాకు నాకు
మమ్మీ.
छोटा बच्चों को पसंद है।
ఫైనల్గా హడింబాదేవి టెంపుల్కి రీచ్ అయినాం. ఎంట్రీలో అయితే అట్లా ర్యాబిట్స్ ఉండే, మా పాప అయితే కొనుక్కుందామని ఒకటే ఏడుపు అన్నమాట.
జంప్ చేస్తుంది.
Hadimbaa temple, Hidimba టెంపుల్కి వెళ్తున్నాం మనం, ఓకేనా? హడింబా దేవి ఉంటుంది టెంపుల్లో, ఓకే?
దాంట్లో కొనిస్తాము.
ఏం ఓనిచుడు ఉండదు అక్కడ, టెంపుల్ మొక్కుకొని రావాలి. కమ్. మొత్తం ఫారెస్ట్ లా ఉన్నాయి చెట్లు అయితే మొత్తం ఈ కొండలలో అన్ని సేమ్ చెట్లు, ఒకటే రకమైన చెట్లు, లేదంటే యాపిల్ చెట్లు. మన ఊర్లలో ఇంటింటికి జామ చెట్టు ఎట్లుంటుందో ఇక్కడ ఇంటింటికి హోటల్ హోటల్కి మొత్తం యాపిల్ చెట్లు. మా హోటల్ వెనకాలైతే యాపిల్ ఫామ్ ఉంది. సో మ్యాక్సిమం ఈరోజు తొందరగా ఈరోజు డే అవుట్ అయిపోతే టెంపుల్కి అయితే వెళ్తాను.
మమ్మీ, ర్యాపిడ్ కొనిస్తావా?
అట్లా టెంపుల్కి వెళ్తూ ఉంటే ఎంట్రీలో చెప్పినాను కదా లాస్ట్ టైం ఒక వ్లాగ్లో కుర్బానీ కమ్మీటా ఫ్రూట్స్ ఇక్కడ ఫేమస్ అన్నమాట. సో అట్లా వచ్చేసినాము. ఇదైతే టెంపుల్ వ్యూ. యాక్చువల్గా టెంపుల్ మొత్తం కూడా చెక్కతో కట్టింది ఉంటుంది. అండ్ ఈ టెంపుల్కి కొన్ని స్పెషాలిటీస్ ఉన్నాయి, అవి నేను తెలుసుకొని మరీ చెప్తున్నా. క్యూ లైన్ చూసిరు కదా, నార్మల్గా తక్కువ జనాలు ఉంటారంట. మేము వెళ్ళినప్పుడు ఇంకా జనాలు తక్కువ ఉంటారేమో అనుకున్నాం, కానీ వెకేషన్ అందరికీ స్కూల్ స్టార్ట్ అయినాక వచ్చినా కూడా ఫుల్ జనాలు ఉన్నారు. సో చెక్కతను కడతారని చెప్పినాను కదా. అండ్ గుడి చుట్టి కూడా మొత్తం అంతా కూడా దుప్పి కొమ్ములు, స్కెలిటన్స్, సో అవన్నీ కూడా ఉన్నాయి. సో ఎందుకు అని అంటే యాక్చువల్గా ఈ దేవి, ఈ హడింబాదేవి అనే ఆమె రాక్షసి, యాక్చువల్గా భీముని భార్య హడింబాదేవి. హడింబాసురుడు అని చెప్పేసి ఒక రాక్షసుడు ఉంటాడు కదా, వాళ్ళ చెల్లెలు హడింబా అంట.
భీముణ్ణి ఇష్టపడి కుంతీదేవిని ఒప్పించి మరి భీముణ్ణి పెళ్లి చేసుకుంటుందంట. సో ఇట్లా నేను తెలుసుకున్నాను అనమాట. మనం టెంపుల్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ హిస్టరీ తెలుసుకోవాలి అండ్ మా పిల్లలకి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తానని చెప్పినాను కదా. సో అట్లా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసినాను కాబట్టి మీ అందరితో కూడా చెప్తున్నాను అనమాట ఈ టెంపుల్ స్పెషాలిటీ. అండ్ చాలా స్ట్రిక్ట్గా ఉండే ఫొటోస్ అవైలబుల్ అలో లేదు, కాకపోతే నేనైతే ఇంకా కొంచెం క్యాప్చర్ చేయడానికి ట్రై చేసినాను ఎవరికి తెలియకుండా. సో అదే క్లిప్ అన్నమాట ఇది, అందుకే కొంచెం ఆగమాగంగా ఉంటుంది వీడియో. సో అట్లా హడింబాదేవి దర్శనం అయితే చేసుకున్న తర్వాత అట్లా బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారి వ్యూ అయితే చూపిస్తున్నాను చూడండి. మొత్తం అన్నీ కూడా దుప్పి కొమ్ములు, స్కెలిటన్స్ అవే ఉన్నాయన్నమాట. సో ఇంకా రాక్షసి కాబట్టి అట్లున్నాయేమో, మరి ఎందుకు పూజిస్తారు అని చెప్పేసి కనుక్కుందాం అనుకున్నాను. యాక్చువల్గా నేను అక్కడ మర్చిపోయినా, వేరే వాళ్ళని ఎవరైనా అడిగి కనుక్కోవాలనుకున్నా. ఇంకా హడింబాదేవి భీమునికి పుట్టిన కొడుకు ఘటోత్కచుడు అంట. అందుకే ఇద్దరికి కొంచెం ఒక రాక్షసి ఒక దేవుళ్ళకి సంబంధించి పాండవులకు సంబంధించినటువంటి అంటే దేవుళ్ళే కాబట్టి అట్లా డిఫరెంట్ డిఫరెంట్ మహిమలు అయితే ఏమంటారు వాటిని, కొన్ని పవర్స్ అయితే ఉంటాయి అన్నమాట ఆ ఘటోత్కచునికి. సో ఇంకా ఘటోత్కచుని టెంపుల్కి అయితే వెళ్తున్నాం. సో ఇక్కడే ఆ వాళ్ళ అమ్మ గుడి పక్కనే ఘటోత్కచుని టెంపుల్ కూడా ఉంటుందంట. సో అట్లా వెళ్తూ ఉంటే ఇక్కడ అందరూ కూడా చిన్న చిన్న వాళ్ళ మనాలి కల్చర్కి సంబంధించినటువంటి అమ్ముతూ ఉన్నారు అండ్ డెకరేట్ చేస్తున్నారు అనమాట. ఇంకా చాలామంది ఫొటోస్ దిగుతూ ఉంటారు కదా, వాళ్ళ కల్చర్ ఎట్లుంటుంది ఏంటి అని చెప్పేసి వాళ్ళలాగా రెడీ అవుతూ. సో అట్లా అందరూ రెడీ అవుతూ ఉంటే నేనైతే అట్లా షూట్ చేసుకున్నాను. నాకు ఫైనల్లీ ఘటోత్కచుని టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. నార్మల్గా గుడిలా కాకుండా చెట్టు కింద శివలింగం రూపంలో ఉన్నాడు. నిజంగా నాకైతే డిఫరెంట్గా అనిపించింది. అక్కడ ఒక రాయిలాగా కనిపిస్తుంది కదా, సో అది ఘటోత్కచుని విగ్రహం అంట. ఈ చెట్టుకు కూడా మొత్తం అన్నీ దుప్పి కొమ్ములే. ఏందో ఈ నిజంగా కల్చర్ ఏందో అని అసలు నిజంగా కనుక్కోవడం మర్చిపోయినాను, ఎందుకు కనుక్కోలేదు అనిపిస్తుంది. రాక్షసికి గుడి కట్టడం ఏందో, దానికి మనందరం వెళ్ళి విజిట్ చేసి పూజలు చేయడం ఏందో, సో నెక్స్ట్ టైం డెఫినెట్గా తెలుసుకొని దాని గురించి అయితే చెప్తా. సో అట్లా ఇంకా మేము వెళ్తూ ఉన్నాము. ఇక్కడ చాలామంది కోర్సెస్ ఏమో నేర్చుకునేటట్టుగా ఉన్నారు. సో మ్యూజియంలో నుంచి అట్లా పిల్లలందరూ కూడా సేమ్ యూనిఫామ్ వేసుకొని బయటకు వస్తూ ఉంటే అట్లా క్యాప్చర్ చేసిన అనమాట. సో వాళ్ళని కూడా అడుగుదాం అనుకున్నాను కానీ ఇంకా ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని అడగలేదనమాట. సో అట్లా ఇంకా స్ట్రీట్ షాపింగ్ చేయకపోతే మనకైతే అసలు ఒక ట్రిప్కి వెళ్ళిన ఫీలింగ్ రాదు కదా, అందుకని చెప్పేసి ఎక్కడ పోయినా అవే కానీ అక్కడ వాళ్ళ ఫేమస్ ఐటమ్స్ కొన్ని ఉంటాయి కదా, సో అట్లా ఆ స్ట్రీట్ షాపింగ్స్ అయితే చేస్తున్నాం. అండ్ అక్కడ నుంచి ఇక్కడ ఒక మాల్ రోడ్ అని ఉంటుందంట. సో అది ఫేమస్ మనాలి మాల్ రోడ్ అని అంటే అక్కడికైతే రీచ్ అయిపోయినాం అనమాట. అక్కడ కూడా కొన్ని స్ట్రీట్ షాపింగ్స్ అవన్నీ చేసుకొని అండ్ ఇక్కడ ఒక పిజ్జా పాయింట్ అయితే చాలా ఫేమస్ అంట. సో అక్కడికి కూడా వచ్చినాం. యాక్చువల్గా తినాలనుకున్నాం కానీ మేము అక్కడ ఇక్కడ స్ట్రీట్ ఫుడ్స్ అన్నీ తినేసరికంటే పొట్ట ఫుల్ అయిపోయింది.
కొడతావా ఈషా? అలా కొడతాడు చూడు. కలర్ అంటే చూస్తాడు, మంచిగా కొట్టు. ఇద్దరు సే ఓ రౌండ్ వాలా और దూరం ఇషా వెనక్కి జరుగు. వెళ్ళిందా? రావ్, మంచిగా చూసుకోట్టు. Very good. Wow.
నేను చెప్పిన పిజ్జా పాయింట్ ఇదే. డెఫినెట్గా ట్రై చేయాలనుకున్నాం కానీ చేయలేకపోయినాము. సో ఇంకా మాల్ రోడ్స్లో తిరుగుతూ ఉన్నాము. ఇంకా ఫైనల్గా మా పాప ఐస్ క్రీమ్ చూసిందంటే డెఫినెట్గా కొనియాల్సిందే. సర్లే అని చెప్పేసి ఆమెకైతే అట్లా చాక్లెట్ ఐస్ క్రీమ్ కొనిచ్చేసి ఇంకా మేము లంచ్ చేద్దామని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఒక మంచి ప్లేస్ దొరికితే తిందామని చెప్పేసి. ఆలోపు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ మాన్స్ట్రీ ఉంటుందంట, బుద్ధ మాన్స్ట్రీ. సో అప్పట్లో ఉండేవాళ్ళు కదా, ఇప్పుడు దలైలామా వాళ్ళ ఏమంటారు టిబేటియన్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఏమంటారు స్వామ్ స్వాములు అంటే పెళ్లి చేసుకోకుండా అట్లనే ఉండిపోతారు కదా. సో వాళ్ళు ఈ మాన్స్ట్రీలో ఉంటారంట. సో సన్యాసం తీసుకున్న వాళ్ళు అంటారా వాళ్ళని ఏమంటారు. సో అట్లా మొత్తం అంతా కూడా నేపాల, టిబెట్ వీళ్ళు ఎక్కడి వాళ్ళు అర్థం కాలేదు. అక్కడ ఉన్న వాళ్ళని కొంతమందిని కూడా క్యాప్చర్ చేసిన. సో అట్లా ఫస్ట్ అయితే ఆ మాన్స్ట్రీకి పోయి వచ్చిన తర్వాత ఇంకా లంచ్ చేద్దామని చెప్పేసి ఆ పక్కనే మాల్ రోడ్ నుంచి వెళ్తూ ఉంటే మాన్స్ట్రీ అయితే వస్తుంది అనమాట. సో అట్లా లోపలికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ అన్నీ కూడా ఒకటే హిమాచల్ స్ట్రిక్ స్టిక్కర్స్ అనమాట. బస్సెస్కి కానీ, కార్స్కి కానీ, టెంపుల్స్కి కానీ, ఏదైనా షాప్స్కి కానీ అట్లా పైన కనిపిస్తున్నాయి కదా స్టిక్కర్స్. సో అవి హిమాచల్కి సంబంధించిన స్టిక్కర్స్ అంట. ఏ టెంపుల్ కూడా మంచిగా కలర్ఫుల్గా ఉంటాయి, లేకపోతే చెక్కలతో ఉంటాయి. సో అట్లా మొత్తానికైతే ఈ మాన్స్ట్రీలోకి ఎంటర్ అయిపోయినాము. చాలామంది అక్కడ ఉండేటువంటి ఏమంటారు పూజారులు, మనమైతే పూజారులు అంటాం కదా, వాళ్ళని ఏమంటారో. సో వాళ్ళని అయితే క్యాప్చర్ చేసినాను కానీ ఆ క్లిప్ అయితే దొరకలేదు. సరే ఇంకా లోపలికైతే ఎంటర్ అయిపోదాము. లోపలికి ఎంటర్ అయిపోయిన తర్వాత ఆబ్వియస్లీ వాళ్ళు అలో చెయ్యరు, మనమేమో వీడియోస్ తీయడానికి ట్రై చేస్తాము. సో కాకపోతే ఏదో విధంగా మొత్తానికైతే నేను క్యాప్చర్ చేసిన చిన్న చిన్న క్లిప్స్ అన్నీ కూడా లోపల ఎట్లుంటుంది అని ఒక చిన్న ఐడియా కోసం. ఇక్కడ కూడా ఫుల్గా మనాలి కల్చర్ డ్రెస్సెస్ వేసుకొని అందరూ రెడీ అయ్యి ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ ఉన్నారు. సో మా పాపకి అట్లా ట్రై చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా మా పాప అయితే వద్దని చెప్పింది. సరే అని చెప్పేసి ఆమెను ఫోర్స్ చేయలేక వదిలేసి అట్లా లోపలికైతే ఎంటర్ అయిపోయినాము. లోపలైతే చాలా డిఫరెంట్గా అనిపించింది అండ్ చాలా పీస్ఫుల్గా కూడా ఉంది. సో ఇంకా దలైలామా ఫోటో పెట్టేసేసి ఇక్కడ వాళ్ళైతే పూజిస్తారంట. సో ఇది మెయిన్ మాన్స్ట్రీ. పైన అయితే దీనికి మెడిటేషన్ హాల్ ఉంటుంది, కిందంతా కూడా ఇట్లా ఉందన్నమాట. ఏందో నాకు చాలా డిఫరెంట్గా అనిపించింది. సో మన సైడ్ ఎప్పుడు కూడా నేను ఇట్లాంటి టెంపుల్స్ చూడలేదు. అట్లా ఇంకొంచెం లెఫ్ట్ సైడ్లో అట్లా మెట్లు ఉంటాయి, దాంట్లో పైకి వెళ్తే మెడిటేషన్ హాల్ అంట. సో నెక్స్ట్ ఇప్పుడు మెడిటేషన్ హాల్కి అయితే వెళ్దాము. కిందంతా క్యాప్చర్ చేసుకున్నాను ఎందుకంటే ఇక్కడ బుద్ధునికి సంబంధించింది.
ఎట్లా ఎట్లా తన హిస్టరీ ఉంటుంది కదా, సో దాని గురించి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తూ కొన్ని చార్ట్స్ అయితే పెట్టిర్రు. సరే అవన్నీ కూడా క్యాప్చర్ చేసేసుకున్నట్ల పైకైతే వచ్చేలోపు ఒక మంచి పీస్ఫుల్ మ్యూజిక్ అయితే ఉందన్నమాట. సో ఇంకా మ్యూజిక్ ఏమైనా కాపీరైట్స్ వస్తాయేమో అని చెప్పేసి నేనైతే కొంచెం మ్యూట్లో పెట్టేసి ఇంకా అందుకే వాయిస్ చేస్తున్నాను. సో చాలా డిఫరెంట్ వచ్చి అనిపించింది, ఎందుకంటే బుద్ధుని పక్కన ఇట్లా ఒక అమ్మవారు అయితే ఉంది రాక్షసి రూపంలో. ఇక అక్కడ మనం మాట్లాడదామన్న లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది అని చెప్పేసి నేను ఎవరిని అడగలేదు. సో అట్లా క్యాప్చర్ చేసుకుని అయితే వచ్చేసిన. కొద్దిసేపు అయితే మెడిటేషన్ చేసి కిందికి వచ్చేసినాము. ఇట్లా వీటన్నిటిని కూడా అనుకుంటూ గుడి చుట్టూ తిరగాలంట. సో ఆ టెంపుల్ ఫార్మాలిటీ, సో ఫార్మాలిటీ అన్నప్పుడు మనం డెఫినెట్గా చేయాలి కాబట్టి సో అట్లా కంప్లీట్ చేసుకొని బయటకు అయితే వచ్చేసినాము. ఏందో చిట్టి చిట్టి గులాబ్ జామున్స్ అంట, చాలా డిఫరెంట్గా అనిపించింది. సో అట్లా వస్తూ ఉంటే ఇక్కడ ఇంకొక టెంపుల్ కనిపించింది, చెక్కతో కట్టింది. ఏం విజిట్ చేయలేదు కానీ బయట నుంచి క్యాప్చర్ చేసుకున్నా, ఎందుకంటే ఫుల్గా ఆకలిస్తుంది ఆల్రెడీ. సో లంచ్ చేద్దామని చెప్పేసి ఒక ప్లేస్కి అయితే వచ్చి లంచ్ అయితే ఆర్డర్ చేసినాము. ఓకే, మనకి నచ్చే విధంగా స్పైసీ ఫుడ్ అయితే దొరికింది. ఫైనల్గా మనకు నచ్చేలాగా మనకి స్పైసీ అంటే ఇష్టం ఉంటుంది కాబట్టి సో అట్లా స్పెషల్గా చెప్పి చేయించుకున్నాము. సో మంచి ఫుడ్ అయితే తిన్నాం అనమాట. సో తినేసి ఇంకా బయటికి అయితే బయలుదేరిపోయినాము. బయటికి వెళ్ళగానే కనిపించింది ఒక ఐస్ క్రీమ్ అనమాట. ఆల్రెడీ ఐస్ క్రీమ్ తిన్నామన్నా కూడా ఎయిట్ ఇన్ వన్ అని చెప్పేసి ఏదో రెయిన్బో ఐస్ క్రీమ్ అంట, ఏదో స్పెషల్ అని చెప్పేసరికి సరే అని చెప్పేసి తలా ఒక ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాము. నిజంగా ఈ రెయిన్బో ఐస్ క్రీమ్ అయితే చాలా నచ్చింది. నేను ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైము. సో ఇక్కడ ఫేమస్ అంట, నేనైతే చూడలేదు. మీలో ఎవరైనా ఈ ఐస్ క్రీమ్ని తిని ఉంటే చూసి ఉంటే కామెంట్ చేయండి. All types of fruits flavours కలిపి ఒక్క ఐస్ క్రీమ్ అంట. నిజంగా అన్ని ఫ్లేవర్స్ తోటి ఐస్ క్రీమ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. సో ఇంకా అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ గుర్తొచ్చింది అనమాట, అబ్బా ఐస్ క్రీమ్ మిస్ అయిపోయినాను, ఎందుకంటే ఇంకా మా పాపతో షేరింగ్ చేసుకున్నాను అనమాట. ఇంకా అంతే. అండ్ ఇక్కడ ఒక ఫేమస్ ఫుడ్ ఐటమ్ అయితే ఉంటుంది, సిద్ధ అంటారంట దీన్ని, సిద్ధ సిద్ధు ఓ సంథింగ్. సో ఇదైతే చాలా ఫేమస్ అంట. సో అంతంత పెద్దగా చూడగానే భయం అయిపోయింది, మేమైతే అసలు ట్రై చేయలేదు దాన్ని. సో అట్లా మాల్ రోడ్స్లో కొద్దిసేపు కావాల్సినవి చిన్న చిన్న ఐటమ్స్ షాపింగ్ అయితే కంప్లీట్ చేసేసుకొని ఇంకా నెక్స్ట్ డైరెక్ట్గా హోటల్కి వెళ్ళిపోవాలి. ఇక్కడ మాల్ రోడ్స్లో ఫుల్గా లెగ్స్ పెయిన్ ఉన్న వాళ్ళకి కానీ ఏవైనా మంచి నరాలకు కొంచెం ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా, వాటికైతే మంచిగా డిఫరెంట్ డిఫరెంట్ ఆయిల్స్ అయితే యూజ్ చేసి మసాజ్ చేస్తారంట. సో మేమైతే ఇంకా చేయించుకోలేదు, మాకైతే కనిపించలేరు అనమాట వాళ్ళు. ఇంకా రిటర్న్ హోటల్కి అయితే వచ్చేస్తుంటే ఇంకా మొత్తం అంతా కూడా రివర్సే అనమాట. చెప్పినాను కదా నిన్నటి వీడియోలో, మంచంతా కరుగుకుంటూ కిందికి వచ్చేస్తూ ఉంటుంది. ఎక్కడ కాళ్ళు పెట్టినా కూడా దిగి రివర్లో చల్లటి వాటర్ మంచులో లాగా. సో అట్లా ఇదంతా కూడా మా హోటల్ ఎంట్రీ ప్లేస్ అనమాట. నిజంగా చాలా వింటేజ్ లుక్ అయితే అనిపించింది, నిజంగా చాలా మంచి ఫీల్ అయితే అనిపించింది. హోటల్ వ్యూ అయితే చాలా బాగుండే. సో ఫైనల్గా అట్లా రీచ్ అయిపోయినాము. ఆబ్వియస్లీ ఇంకా ఫుల్ తిరిగినాం కాబట్టి టైర్డ్ అయిపోయినాము. రాగానే చెప్పినాను కదా మళ్ళీ మనకి కాఫీ రూమ్ అంతా క్లీన్ చేసేసి కొత్త కాఫీ ప్యాకెట్స్ అవన్నీ కూడా తెచ్చిచ్చేసిర్రు. సో ఇంకా వేస్ట్ చేయడం ఎందుకు అని చెప్పేసి మేమైతే కాఫీ ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఇంకా మళ్ళీ మా బాబు అయితే హెల్ప్ చేస్తున్నాడు అనమాట, ఇట్లా చెయ్యు అట్లా చెయ్యు అని చెప్పేసి. సో ఫైనల్గా ఇంకా same as usual milk powders add చేసేసి కాఫీ, యాక్చువల్గా టీ చేసుకోవాలని ఉండే, వచ్చేలోపు ఒక్కసారైనా టీ తాగాలి అని అనుకున్నాం కానీ అసలు అవ్వలేదు. ఎందుకంటే ఆ టీ బ్యాగ్స్తో చేస్తే ఎట్లుంటుందా అని చెప్పేసి నేను ట్రై చేయాలి అని అనుకున్నాను కానీ చేయలేదనమాట. సో ఫైనల్గా ఇంకా అట్లా మిల్క్ పౌడర్స్ అయితే యాడ్ చేసేసి, ఆల్రెడీ ముందు రోజు మా బాబుకైతే ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నా కాబట్టి సో బాగా గుర్తుంచుకొని వాడైతే నేను చేస్తాను నేను చేస్తా అని చెప్పేసి మ్యాక్సిమం ప్రాసెస్ వాడే చేసిండు అనమాట. సో ఇంకా వాళ్ళకు కూడా తెలుస్తుంది కదా అని చెప్పేసి ఓకే చేయమని చెప్పిన. సో అట్లా హాట్ వాటర్ని మిల్క్ పౌడర్లో వేసేసి, ఎందుకంటే మిల్క్ పౌడర్ కొంచెం ఎక్కువనే కాబట్టి మంచిగా టూ కప్స్ వచ్చేలాగా కాఫీ అయితే ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అట్లా మిల్క్ అయితే కలిపేస్తున్నాను అనమాట. సో దీంట్లో ఇంకా కాఫీ పౌడర్స్ యాడ్ చేయాలి. సో డైరెక్ట్గా వాటర్లో కానీ మిల్క్ పౌడర్ అట్లా యాడ్ చేస్తే కరగదు కాబట్టి దాన్ని మళ్ళీ వేరే కప్లో వేసుకొని మిల్క్ పౌడర్ సారీ కాఫీ పౌడర్ని ఇంకా దాంట్లో మిల్క్ యాడ్ చేసేసి మళ్ళీ ఏం చేసిన అంటే అవన్నీ చేసేలోపు మా కాఫీ అయితే చల్లగా అయిపోయింది అనమాట. సో చల్లగా అయింది కదా అని చెప్పేసి మళ్ళీ హీట్ చేద్దామని చెప్పేసి అట్లా
హీటర్ జార్లో వేసి మళ్ళీ వేడి చేసినాం అనమాట. ఇన్ని కష్టాలు పడే బదులు మా ఆయన హ్యాపీగా హోటల్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు కదా అంటే, ఎందుకు ఇంత మంచిగా అన్నీ అవైలబుల్ ఉన్నాయి కదా చేసుకుందామని చెప్పేసి మేమైతే అట్లా ప్రయత్నం చేసినాం అనమాట. సో ఫైనల్గా మంచి కాఫీ అయితే రెడీ అయిపోయింది. హ్యాపీగా పైన మంచి లొకేషన్లో కూర్చొని కాఫీని అయితే ఎంజాయ్ చేయాలని డిసైడ్ అయినాం. దట్టు ఇంకా ఫస్ట్ టైం అనమాట మా బాబు ఇంత దగ్గరుండి అట్లా ఇష్టంగా కాఫీ ప్రిపేర్ చేసి ఇవ్వడము.
ఫైనల్గా కాఫీ అయితే తీసుకొని పైనకు పోయి హ్యాపీగా కూర్చున్నాము. పిల్లలైతే ఆడుకుంటూ ఉన్నారు, మేమైతే కూర్చొని అట్లా కాఫీని ఎంజాయ్ చేస్తున్నాము. లొకేషన్ అయితే అదిరిపోయింది. మీకు ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నిజంగా వెల్ స్పెండ్ డే అనిపించింది.
అట్లా ఇది ఈరోజు వీడియో, ఇట్లా ఎంజాయ్ చేసినాం అనమాట. సో ఫైనల్గా డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకున్నాము. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye bye. ఈ వీడియో మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much. Take care all of you. నేను మీ శ్రీమతి స్వాతి.